శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా నా సాధన భక్తుల సాంగత్యము అనేటువంటి అంశంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, ఎప్పుడు నేను విశాఖ వెళ్ళుదామన్నను సమయమునకు జేబులో పైకము ఉండేది కాదు. అయినను పైసా లేకుండా సంచి సర్దుకొని రోడ్డు మీదకు చేరెడివాడను. గుంటూరు వెళ్ళి బెజవాడ మీదుగా విశాఖను చేరవలయను. గుంటూరు వెళ్ళు బస్సు కోసమై ఎదురుచూచుచూ ఈలోపు ఒక విద్యార్థిని పిలిచి 20 రూపాయలు తెమ్మని ఒక రైతు వద్దకో దుకాణదారు వద్దకో పంపెడివాడను. వారలు నాకు పెద్ద మిత్రులు కారు. బడిలోని ఉపాధ్యాయులని నన్ను గూర్చి ఎరుగుదురు. వారు వెన్వెంటనే ఇచ్చడివారు. నేను బస్సు ఎక్కు లోపుననే ఈ పైకమందెడిది. తరచూ నాకిట్లు సాయము చేసిన చేబ్రోలు వాస్తవ్యులు శ్రీ షాహుకారు వెంకట సుబ్బయ్య. ఈయన రైతు, షాహుకారని ఎవరో బిరుదు తగిలించిరి. ఇక రెండవ వారు శ్రీ కొత్తమాసు హనుమంతరావు గారు. వీరికి కృతజ్ఞుడను. మొదటివారు స్వర్గస్థులు, రెండవ వారిప్పటికీ సజీవులే. వారు నన్ను కలియుచునే ఉన్నారు. మాస్టర్ గారితో సమాగమమును వారు భౌతికముగా సమీపమున లేనప్పుడు వారి సన్నిధిని స్మరించి జయరామాది మిత్రులతో కలిసి కార్యక్రమములలో పాలు పంచుకొనుటయును జరుగుచున్నవి. ఇట్లుండగా కొన్ని విశేషములు జరిగినవి. వానిని ప్రస్తావించుట నా కర్తవ్యము. బ్రాహ్మణపల్లి శారదాంబ గారి మేనల్లుడు శ్రీ రాజశేఖరుని లక్ష్మీపతిరావు భాగవతార్ గారి జ్యేష్ఠపుత్రుడు అయిన శ్రీ కృష్ణప్రసాద్ సతీ సమేతముగా చేబ్రోలులో నా నివాసమునకు వచ్చెను. వారిరువురును నా నుండి మాస్టర్ సివివి గారి ప్రేయరును గైకొనిరి. ఆ సమయము నుండి వారు నా జీవిత నాటకమున ప్రధాన పాత్రధారులైరి. వారు అడుగగా మాస్టర్ E.K గారిని గూర్చియు వారి ప్రణాళికను గూర్చియు నేను వారికి నివేదించి తిని. వారు పరవశులైరి. నాకు అంతగా పూర్వ పరిచయము లేని అన్యోన్యానురాగ సంబంధ దంపతులు మాస్టర్ గారి ప్రేరణతో అతి సన్నిహిత కాలమున, అతి స్వల్ప కాలమున నాకు అతి సన్నిహితులగుట జరిగినది. అప్పటి నుండి వారు నిత్యము ప్రేయరు చేసుకొనసాగిరి. కొన్ని పర్యాయములు పిలువకుండగానే తమంత తాముగానే శ్రీ రామకోటయ్య తాతగారు, పున్నయ్య గారు మా ఇంటికి వచ్చి ప్రేయర్లో కూర్చుండబెట్టి మా ఆతిథ్యము స్వీకరించి వెళ్ళుచుండెడివారు. తరచుగా జయరామ శర్మ అరుగుదెంచెడివాడు. ఇరువురము చేబ్రోలుకు 3 కిలోమీటర్ల దూరమున ఉన్న Krishna పెద్ద కాలువ వద్దకు చేరి అదియే యమునా నదిగా భావించి అచట శ్రీకృష్ణుడు గోపికలతో రాసక్రీడ చేయునట్లుగా మనస్సున స్మరించి భాగవత పద్యములు పాడుకొనిచుండెడివారము. ఇదంతయు అర్ధరాత్రి పూట 12-2 గంటల నడుమ. గుంటూరులో కూడా ఆ రోజులలో రాత్రివేళ జనసంచారము ఉండేది కాదు. ఇదే వేళలో బ్రాడీపేట వంతెనను దాటి అదియే రాధాకృష్ణ విహారస్థలిగా భావించి సంకీర్తనము గావించి జయరామశర్మ నివాసమునకు వేకువజామున 3 గంటలకు చేరెడివారము. పాపము మా భార్యరిరువురు, అంటే జయరామ శర్మ గారి భార్య గారు, పుణ్యశాస్త్రి గారి భార్య గారండి. పాపము మా భార్యలిరువురు విసుగు చెందక ఆ వేళ తలుపులు తెరిచెడివారు. వారికి మా కృతజ్ఞతలు. కొన్నిమార్లు మా వెంబడి రాముడు మామయ్య, రాంపిచ్చయ్య, శ్రీరామచంద్రమూర్తి, శ్యామసుందరమూర్తి కూడా ఉండెడివారు. ఉన్మత్తులమై రాధాకృష్ణ స్మరణలో మేము మునిగిన రోజులవి. భక్త తుకారాం సినిమా రాగానే శ్రీరామచంద్రమూర్తి నాకు కబురంపెను. ఈ బృందమెల్లరము కలిసి ఆ సినిమాను 7 మార్లు చూచి ఆనందించితిమి. అందలి భక్తి గేయములను మేము అర్ధరాత్రి వేళ పెద్దగా పాడుచు భక్త్యావేశమున పాండురంగా అని కేకలు వేయుచు విహరించుచుండెడి వారము. అది ఒక సాధనా దశ. సంత్ కేశవదాసు గారు పాడిన రామకృష్ణ హరి రామకృష్ణ హరి అనుదానిని మా తమ్ముడు శ్యామసుందరమూర్తి మా జిహ్వాగ్రములపై నిరంతరము నృత్యము చేయించెను.
అని అంటూ ఈ అంశాన్ని పూర్తి చేశారండి పున్నయ్య శాస్త్రి గారు. ఆ తరువాతి అంశము శ్రీవారి వైద్య ప్రక్రియ ప్రేమ అనేటువంటి అంశము పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు. చేబ్రోలు గ్రామమున శ్రీ భానుప్రసాద్ అను ఎంబీబీఎస్లో కృతార్థుడై హోమియో వైద్యమును ఆరంభించిన మిత్రుడొకడు లభించెను. ఇతడు శ్రీమాన్ ఆనందాచార్యుల వారికి పూర్వ విద్యార్థి. నేనప్పటికీ విశాఖ తరచూ వెళ్ళుచున్నాను. శ్రీవారి వద్ద హోమియో విన్నది తక్కువ. ఆచార్యుల వారి ప్రేరణతో నేను భానుప్రసాద్ గారింటికి తరచూ వెళ్ళి హోమియోపతిని అధ్యయనము గావింపసాగించి తిని. అతని వద్దనే దీర్ఘవ్యాధి విపాకములను గూర్చి తెలుసుకొంటిని. అతనిని ఎట్లయినా మాస్టర్ గారి దివ్య సన్నిధికి చేర్చిన అతనికి శ్రీవారి ఆశీస్సుల వలన వైద్య నైపుణి మానవతా వికాసము కల్గునని ఆశించి తిని. శుభ సమయము రానే వచ్చినది. మాస్టర్ గారు ఏదో పని మీద గుంటూరు వచ్చిరి. గుంటూరులో శ్రీ రామనామ క్షేత్రమున హోమియో వైద్య సేవను నిర్వహించిరి. దానికి మూల కార్యకర్తలు మా భక్త బృందమే. భానుప్రసాద్ ఈ వైద్య నిర్వహణను పరికించెను. కొందరు వేదనా సముదాయ పట్టికలను తయారు చేయుట, కొందరు మందుల పొట్లాలు కట్టుట, కొందరు రోగార్తులను వరసలలో నిలబెట్టుట, కొందరు మాస్టర్ గారు సూచించిన మందుల పేర్లను చీటీలపై వ్రాయుట ఇతడు గమనించెను. అయితే రోగిని అతని పట్టికను చూచిన 5 నిమిషముల లోపే శ్రీవారు ఔషధమును నిర్ణయించుట అతనికి అబ్బురముగొలిపినది. వేదనా సముదాయ పట్టికను స్వయముగా వైద్యుడే వ్రాసికొని రిపర్టరీని పరిశోధించి మందు నిర్ణయింపవలెననియు, ఇట్లు గావించినచో రోజుకు 4-5 మంది కంటే ఎక్కువ రోగార్తులను వైద్యుడు చూడలేడనియు అతని భావము. శ్రీవారు మరి రోజుకు కొన్ని వందల మంది రోగార్తులకు వైద్యము చేయుచున్నారు కదా. కావున మాస్టర్ గారు హానిమన్ మహాశయులు ప్రసాదించిన పద్ధతిగా మందులు ఇచ్చుట లేదనియు, కానీ వారి దివ్యశక్తి వలన ఏ మందు ఇచ్చినను పనిచేయుచున్నదనియు అతడు నాతో వెల్లడించెను. నేను ఇట్లని ప్రత్యుత్తరమొసంగితిని. పున్నయ్య శాస్త్రి గారు సమాధానం ఇస్తున్నారండి.
మీరన్నట్టు మాస్టర్ గారిలో దివ్యశక్తి పనిచేయుచున్న మాట నిజమే. వారు ఏమందిచ్చినను రోగ నివారణ జరుగుననుట అదియూ నిజమే. కానీ ఏమందో వారిచ్చుటలేదు. వేదనా సముదాయ పట్టికను తయారు చేయుటలో నిపుణులగు వారిచే దానిని వ్రాయించి ఆపై రోగిని చూచి పలుకరించి కొన్ని ప్రశ్నలు వేయుచున్నారు. మరియు రోగి చెప్పలేనివి గురువుగారికి తట్టును. అంతర్యామిత్వము వలన, ప్రేమ వలన మొత్తం మీద రోగి వేదనా సముదాయమును వారు తన మనస్సునందు సమగ్రముగా రూపుకట్టించుకునియే దానికి తగు మందు ఇచ్చుచున్నారు. దానికి తోడు దివ్యశక్తి పనిచేయుచున్నది. దివ్యశక్తి అనగా వారి పరమ ప్రేమయే. అంతేగాని సిద్ధాంత విరుద్ధ చికిత్స వారు గావించుటలేదు. ఇంత చెప్పినను భానుప్రసాద్కు నా మాటలు నచ్చలేదు. అతనిని నేను శ్రీవారికి పరిచయము గావించి తిని. అతడు ఊరక నమస్కరించి వెడలిపోయెను. శ్రీవారు మాత్రము ఒక చిరునవ్వు నవ్విరి. దాని భావమేమో ఆపై అతడు మరలా ఎప్పుడునూ శ్రీవారిని కలువలేదు. తన పద్ధతిన తాను వైద్యము కొనసాగించెను. ఆధ్యాత్మిక వాసనను అతనికి అంటింపవలెనను నా ఆశయము నెరవేరలేదు. ఊరక ఉబలాట పడరాదు కదా. బహుశా శ్రీవారి చిరునవ్వులోని భావము, పున్నయ్య నీవెంత తపస్సు చేసినను అతడు ఈ జన్మకు నా వద్దకు రాలేడు అని కాబోలు. అయితే ఒకసారి వారి దివ్య కరుణా కటాక్షములను మధుర మందహాసమును పొందిన వానికి తరువాతి జన్మలలో ఎప్పటికైనను వారి సాన్నిధ్యము ఆధ్యాత్మిక వాసన కలుగకుండునా అనంటూ ఈ అంశాన్ని పూర్తి చేశారండి పున్నయ్య శాస్త్రి గారు. నారద భక్తి సూత్రాలు అనేటువంటి అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, ఆ రోజు సాయంకాలము 6 గంటల తర్వాత నారద భక్తి సూత్రములపై మాస్టర్ గారి ప్రసంగమును శ్రీ రామనామక్షేత్ర కార్యదర్శి గారగు శ్రీ రాగం ఆంజనేయులు గారు ఏర్పాటు చేసిరి.
మాస్టర్ గారు 2 లేక 3 సూత్రములపై ప్రసన్న మధురముగా భాషించిరి. భక్తి అనగా పరమ ప్రేమ రూపమైనది అని నారదుని నిర్వచనము. దీనిని మాస్టర్ గారు సాధనాపరముగా అద్భుతముగా వ్యాఖ్యానించిరి. వ్యక్తినిష్టమైన ప్రేమ నిజమైన ప్రేమ కాదనియు, అది వ్యామోహముగను మమకారముగను ఉచితముగను అనియు మాస్టర్ గారు తెలిపిరి. జీవుల రూపములోని అంతర్యామియందు సమర్పితమైన ప్రేమయే అసలైన ప్రేమ లేక పరమ ప్రేమ అగును. ఇది ఏ భక్తి. వ్యక్తినిష్టమైన ప్రేమలో అవధి ఉండును, ప్రతిఫలాపేక్ష ఉండును. వ్యక్తినిష్టమైనటువంటి ప్రేమలో అవధి ఉంటుంది, అంటే ఒక లిమిట్ ఉంటుంది, ప్రతిఫలాపేక్ష ఉంటుంది, మళ్ళీ వాళ్ళ దగ్గర నుంచి తిరిగి ఆశిస్తూ ఉంటాం మనం. వివక్ష ఉంటుంది. వివక్ష అంటే అది బలానా వాడికైతే చేస్తాను, బలానా వాడికైతే చెయ్యను, బలానా వాడి పట్ల రాగం, బలానా వాడి పట్ల ద్వేషం. వాస్తవమునకు ఇది ప్రేమ కాదు. అసలైన ప్రేమలో వివక్ష ఉండదు, ప్రతిఫలాపేక్ష ఉండదు, అవధి ఉండదు, ఇందువలన అని ఉండదు. ఇది స్వచ్ఛమైన నీటి వంటిది. ప్రేమ వ్యక్తినిష్టమైనప్పుడు స్వచ్ఛమైన నీటిలో బురద చేరినట్లగును. నా అను ఆధారముండును. లౌకిక ప్రేమ గలవానికి తాను, తన ప్రేమ, తనచే ప్రేమింపబడువాడు గుర్తులో ఉందురు. అవతలివాడు తన పట్టులో ఉండవలయునని పించును. అవతలివాడు తన పట్టులో ఉండాలి అని అనిపిస్తుందటండి. ఇది వ్యాపార సరళి మాత్రమే. అసలైన ప్రేమలో ఈ పరిమితులుండవు. తన ప్రేమ తనకు గుర్తుండదు, తాను గుర్తుండడు, అవతలివాడు గుర్తుండడు. అనంత ప్రేమ ఒక్కటియే ఉండును. ఇది ఏ భక్తి. ఇందులో శాంతియే గాని పట్టు ఉండదు. ఈ ప్రేమ తరుగనిది, ఎన్నాళ్లను పరిమితి లేనిది. ఇది కలవాడు సహజమైన ఆనందముతో నిండి ఉండును. అసలు ఈ ప్రేమకు ఎంతటి భక్తుడును సొంతదారుడు కాడు. ప్రేమ యొక్క సొంతదారుడు భగవంతుడే. ఆ మాటకు వచ్చినచో అసలు ప్రేమయే భగవానుడు. ఆ దివ్యమైన ప్రేమకు మనము వాహికలు మాత్రమే. మన ద్వారమున భగవంతుని ప్రేమ తోటివారిపై వర్షించుగాక అని ప్రార్థించుదుము. ఇట్లు అనంతమైన దివ్య ప్రేమతో నిండినవాడు సిద్ధుడగును. అనగా యోగసిద్ధులు గలవాడని అర్థము కాదు.
సిద్ధుడనగా జీవితములో ఏ పరిస్థితి తటస్థించినను సిద్ధపడువాడని అర్థము. చూడండి ఎంత చక్కటి మీనింగ్ చెప్పారో చూడండి. సిద్ధుడంటేటండి జీవితములో ఏ పరిస్థితి తటస్థించినా కూడా సిద్ధపడేటువంటి వాట. వాడేమి భయపడ్డు, కంగారు పడ్డు, అయ్యో ఇలా వచ్చింది అని అనుకోడు, సిద్ధపడి ఉంటాడు వాడు. అతనికి సుఖములని దుఃఖములని పరిస్థితులు ఉండవు. నిరంతరము తనలో తాను ఆనందముగా ఉండును. నారద భక్తి అనబడు పరమ ప్రేమను ఎట్ల అనుభూతి పొందెనో మాస్టర్ గారు కూడా అట్లే పొందిన వారై ఈ ప్రసంగమును గావించిరి. పరమ ప్రేమకు ఉదాహరణముగా నారదుడు వ్రజగోపికలను స్థాపించెను. గురుదేవులు గోపికల మధుర ప్రేమను మనోహరముగా అభివర్ణించెను. గోపికలు Krishna నికేమి కావలయునో బ్రతుకంతయు చూచిరి గాని అతని నుండి ఏమియు అపేక్షింపలేదు. అతడు దేవుడని వారికి తెలిసినను వాని నుండి మోక్షమైనను కోరలేదు. ఆంజనేయులు గారు మున్న భక్తులు ఈ ప్రసంగమునకు పరవశులైరి. డాక్టర్ భానుప్రసాద్ ఈ ప్రసంగమును మెచ్చినే కాని శ్రీవారి హోమియో వైద్య సేవ మాత్రము హానిమన్ పద్ధతిలోది కాదని పొరపడుట మానలేదు అని అంటూ ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి. మనం కూడా ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపటి రోజున శ్రీవారు హోమియోకు ప్రాచుర్యము అనేటువంటి అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి వాసుదేవ.